సముద్రంలో ద్వారక నగరం మళ్ళీ అన్వేషణ ప్రారంభమైందా శ్రీకృష్ణుడి కర్మభూమిని అన్వేషించే ప్రయత్నాలు మళ్ళీ మొదలయ్యాయా ద్వారక నగరం మిస్టరీ వీడనుందా ద్వారక అవశేషాలను కనుక్కునేందుకు జరుగుతున్న పరిశోధనలు మళ్ళీ ప్రారంభమయ్యాయా అవును ద్వారక నగరం కోసం అన్వేషించే ప్రయత్నాలు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి దాదాపు రెండు దశాబ్దాల తర్వాత అరేబియా సముద్రంలో శోధనలు ప్రారంభమయ్యాయి శ్రీకృష్ణుడు నడయాడిన నేలకు సంబంధించిన విశేషాలను బాహ్య ప్రపంచానికి తెలిపేందుకు యత్నిస్తున్న ప్రయత్నాలు సఫలమవుతాయా హిందూ పురాణాలు ఇతిహాసాల్లో ద్వారక నగరానికి విశేష ప్రాధాన్యం ఉంది కృష్ణుడి కర్మభూమిగా భావించే ఈ నగరం హిందువులు ఏడ మోక్ష నగరాల్లో ఒకటి అక్కడి నుంచి గోమతి నది అరేబియా సముద్ర సంగమ ప్రాంతానికి కృష్ణుడు వెళ్లి విశ్వకర్మ సాయంతో ఇక్కడే ద్వారక నగరాన్ని నిర్మిస్తాడు ఆ నగరంలో సముద్రంలో మునిగిపోయిందని హిందువుల విశ్వాసం ద్వారకాపై గతంలోనూ చాలా పరిశోధనలు జరిగాయి అయితే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడు పంతొమ్మిది వందల తొంభై మధ్య సముద్ర గర్భంలో కొన్ని వస్తువులను గుర్తించారు ద్వారకా ఉందని అవశేషాలు దొరికాయని అప్పుడు అన్నారు రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఏడు మధ్య యుఏడబ్ల్యూ సమక్షంలో ద్వారకా నగరంపై పరిశోధన జరగగా ఆ సముద్ర గర్భంలో ఓ నగరానికి సంబంధించిన గొప్ప నిర్మాణాలు ఉన్నాయని చెప్పారు సముద్రంలో ద్వారకా నగరం మునిగిపోయిందని హిందూ పురాణాలు చెప్తాయి ఆ నగర ఆనవాళ్ళ కోసం ఇప్పటికీ చాలాసార్లు పరిశోధనలు జరిగాయి గుజరాత్ లోని ద్వారకా తీరంలో ఇప్పుడు భారత పురావస్తు శాఖ టీం మళ్ళీ వెతుకులాటకి మళ్లీ అన్వేషణ ప్రారంభించింది ఐదుగురు డ్రైవర్లు అరేబియా సముద్ర గర్భంలో అన్వేషిస్తున్నారు దీన్ని దశల ముందుకు తీసుకెళ్తామని ఆర్కియాలజీ విభాగం అంటుంది దాదాపు ఇరవై ఏళ్ల అనంతరం ఏఎస్ఐ అనుబంధ విభాగం అండర్ వాటర్ ఆర్కియాలజీ వింగ్ ఈ అన్వేషణ ప్రారంభించడం గమనార్హం సముద్రం ముందుకు సాగడంతో సహజ కారణాల వల్ల గతంలోని ద్వారగా అదృశ్యమైందని చరిత్రకారులు చెబుతున్నారు ఈ నేపథ్యంలోనే దాని అవశేషాలను కనుగొనేందుకు పరిశోధనలు జరుపుతున్నారు గుజరాత్ తీరంలో సముద్రంలోకి దిగి నాలుగు వేల ఏళ్ల పురాతన నగర రహస్యాలను ఛేదించే లక్ష్యంతో ఈ పరిశోధన ప్రారంభించినట్లు సాంస్కృతిక మంత్రిత్వ శాఖ తెలిపింది ఏఎస్ఐ అదనపు డైరెక్టర్ జనరల్ ప్రొఫెసర్ అలోక్ త్రిపాఠి నేతృత్వంలో ఐదుగురు పురావస్తు శాస్త్రవేత్తలు బృందం దీనిని షురు చేసినట్లు వెల్లడించింది నీటి అడుగున ఉన్న భారతదేశపు గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని రక్షించడానికి ఏఎస్ఐ చేస్తున్న ప్రయత్నాల్లో ఈ ఆవిష్కరణ ఒక ముఖ్యమైన భాగమని పేర్కొంది అడిషనల్ డైరెక్టర్ జనరల్ ఆర్కియాలజిస్ట్ ప్రొఫెసర్ అలోక్ త్రిపాఠి ఆధ్వర్యంలో ఈ పరిశోధన జరుగుతోంది ఆయన టీంలో ముగ్గురు మహిళా ఆర్కియాలజిస్టులు ఉన్నారు వారి పేర్లు అపరాజిత శర్మ రాజ్ కుమారి బర్బినా పూనం వింద్ వీరంతా సముద్ర గర్భంలో ఉన్నది కృష్ణుడి ద్వారక నగరమేనా అన్న విషయాన్ని గుర్తించే పనిలో పడ్డారు ఇప్పటికే ద్వారక గురించి గుర్తించిన పలు అంశాలు ఆధారంగా మరిన్ని పరిశోధనలు చేస్తున్నారు అయితే శ్రీకృష్ణ ద్వారక నగరం ఇదేనా సముద్ర గర్భంలోని నిర్మాణాలు ఏ కాలం నాటివి ఈ నిర్మాణాల విశేషాలు ఏంటి అనేది తేల్చాల్సింది పురాణాలకు చరిత్రకు మధ్య ఉన్న ఈ అంతరాన్ని పూడ్చడమే ఇప్పుడు అండర్ వాటర్ ఆర్కియాలజిస్ట్ వింగ్ చేస్తున్న అన్వేషణ లక్ష్యం దశల ఈ కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు ఇప్పుడు ప్రాథమిక అధ్యయనం కోసం గోమతి నది సమీప ప్రాంతాన్ని ఎంచుకున్నట్లు అధికారులు తెలిపారు